స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అరవింద్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా నరసరావుపేట మండలాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పారు. గత పాలన కంటే మిన్నగా పరిపాలన ప్రజలకు అందించే విషయంలో కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. మండల ప్రజాప్రతినిధులందరూ గ్రామాల అభివృద్ధి గురించి ఆలోచించాలని, వివాదాలు సృష్టించవద్దని కోరారు.
అభివృద్ధి పథంలో నడవాలి. ఇప్పుడు మనం 83 తర్వాత ఆ రోజు డాక్టర్ కోడెల గారిని చూసాము, కాసు వెంకటారెడ్డి గారిని చూసాము, తర్వాత మన గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని చూసాము, మరి ఇప్పుడు కొత్తగా మీ అరవింద్ బాబు చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అందరం కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం అందరం కూడా అభివృద్ధి పథంలో నడవాలి. ఏదైతే మీరందరూ కూడా 5 ఏళ్ళుగా ఏదైతే కాంట్రాక్ట్ వర్క్ చేశారో మీ అందరూ కూడా న్యాయం జరిగేటట్టు, అన్ని పార్టీల వారికి కూడా న్యాయం జరిగేటట్టు మనం ఆలోచన చేయాలి. ఆ దిశగా మనం ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఎందుకంటే అందరం కూడా పెట్టుబడులు తీసుకొచ్చి వడ్డీతో సహా చెల్లించాల్సిన రోజులు ఇవి. మరి 2019 నుంచి 2014 నుంచి 2019 దాకా మరి టీడీపీ వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. తర్వాత మీరు కూడా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకొని తీర్మానాలు చేసుకొని ఎవరికి నష్టం జరగకుండా ఆ దిశగా మనం ప్రయాణం చేద్దామని ఆలోచన మేము చేస్తున్నాం. ఇది రాజకీయాలంటే పొడుచుకోవటాలు, కొట్టుకోవటాలు, దుర్మార్గపు ఆలోచన చేయటం అనేది మంచి పద్ధతి కాదు. మీ పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, అమెరికా వెళ్ళారు, లండన్ వెళ్ళారు, జర్మనీ వెళ్ళారు. అక్కడ ఈ విధంగా ఎలక్షన్ జరుగుతున్నాయి చెప్పండి. మన పిల్లలు వేరే దేశాలు వెళ్ళారు, అమెరికాలో ఉన్నారు. వాళ్ళు అక్కడ ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తారు కదా. అదే ఎలక్షన్ మనం కూడా భారతదేశంలో కూడా ప్రతిపాదన చేయాలి. అంటే హింస లేకుండా మనం ప్రతిపాదన చేయాలి. తెలంగాణ ఎలక్షన్ జరిగితే ఎక్కడ కూడా ఒక్క చుక్క రక్తం కూడా పడ్డం.
మనం మాత్రం ఆ దిశగా ఎందుకు ప్రయాణం చేయకూడదు? ఆంధ్రప్రదేశ్లో కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికే మనం ప్రయాణం చేయాలి. మరి చదువుకున్న మేమందరం కూడా ఆ దిశగా ఆలోచన చేయాలి. వీళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు, వీళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు, వీళ్ళని అణచివేయాలి, దుర్మార్గాలు చేయాలనే ఆలోచన మాకు ఎప్పుడు ఉండదు. మా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడు కూడా ఇటువంటి ఆలోచన లేదు. ఒక మంచి ఆలోచన ఉండాలి ఎప్పుడైనా కానీ, మంచి నడవడిక ఉండాలి, ఒక నీతి నిజాయితీ ఉండాలి.